అసంతృప్తి పెరిగిందనుకోండి జనాల్లో, అప్పుడు పెరిగిపోద్ది.
ఆ! అవును. ఆడబిడ్డ నిధి. హ్మ్. హ్మ్.
jagan కి అడగక్కర్లా, సంఖ్య పెరుగుతుంది.
అంటే ఆ ప్రయత్నం కూడా వీళ్ళు చేయట్లేదనేది కదా!
ఇప్పుడే చేసే ఉపయోగం లేదంటున్నాను. ఇప్పుడు వెళ్ళి మహిళ దగ్గరికి అడిగారు అనుకోండి, అలా చూద్దామన్నా ఇస్తారేమో, మొన్న కూడా అది కూడా లేట్గా ఇచ్చారు కదా, ఓ ఏడాది తర్వాత ఇచ్చారు కదా తల్లికి వందనం, ఇట్లాగా అనుకుంటున్నారు వాళ్ళు.
వైసీపీ. లేదా? హ్మ్. హ్మ్. ఇంకా టైం ఉంది కదా! హ్మ్. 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 అది. కానీ సార్ పీపీపీ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. రేపు పొద్దున్న వస్తే గనక ఈ మెడికల్ కాలేజ్ సంబంధించి పీపీపీ విధానంలో అవి రద్దు చేస్తాను. అదే క్లారిటీ అమరావతి రాజధాని విషయంలో ఓకే సజ్జల గారి నోటి నుంచి వచ్చింది కానీ jagan గారి నోటి నుంచి ఇక్కడ ఇచ్చిన క్లారిటీ అక్కడ ఎందుకు రావట్లేదు?
వివరించడానికి ఏముంది అక్కడ? అదేం పీపీపీ కాదు కదా. పీపీపీ నువ్వు పెడతానని నేను తీస్తానని చెప్పటం.
హ్మ్.
అమరావతిలో ఏముంది ఇప్పుడు?
హ్మ్.
అమరావతిలో అతను ఏమంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, అక్కడ అంత లక్ష కోట్లు ఎందుకు పెట్టడం అంటున్నాడు.
అది మేము వచ్చిన మేము వచ్చి హ్మ్.
ఇప్పుడు అది మానేసి పర్లేదు లక్ష కాదు 10 లక్షల కోట్లు పెట్టి అంటాడా?
హ్మ్.
అప్పుడు ఆయన కోర్ టీం ఆయన వదిలేస్తుంది.
హ్మ్.
jagan ఉద్దేశం ఏమే, అక్కడ అమరావతిలో ఇప్పుడున్న 29 గ్రామాలు బాగుపడిపోవాలి అద్భుతంగా, అక్కడ 1,00,000 కోట్లకి 2 లక్షల కోట్లకి వెళ్ళాలని కాదు అతని ఉద్దేశం.
హ్మ్.
సజ్జలు చెప్పింది కరెక్ట్ కదా, విజయవాడ గుంటూరు మధ్యలో డెవలప్ చేసుకురావాలన్నటువంటిది అది అతని ఉద్దేశం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏముంటుంది ఇంక ఇప్పుడు?
హ్మ్.
ఎలక్షన్స్ అప్పుడు మాట్లాడుకోవాలి అది.
హ్మ్. అంటే ఇప్పుడు అంటే ఇప్పుడే క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం లేదా? అమరావతి రాజధాని మేము కంటిన్యూ చేస్తామా, రేపు వస్తే మారుస్తామా అనేది?
అదే అనేది అతనిది ఇప్పుడు ఇచ్చిన క్లారిటీ అది క్లియర్గా.
మళ్ళీ వైజాగ్ అంటావా?